విదేశాల్లో ఉంటున్న కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి, శోభారెడ్డి జన్మభూమిని మర్చిపోకుండా మానవ సేవయే మాధవ సేవగా భావించి ప్రజలకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించడం సంతోషంగా ఉందని టీడీపీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. కలివేలపాలెంలో నిర్వహించిన కంటి వైద్య శిబిరంలో గిరిధర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన నిర్వాహకులను అభినందించారు. నెల్లూరు రూరల్ సౌత్ మోపూరు, ఆమంచర్ల గ్రామాల్లో కంటి వైద్య శిబిరం నిర్వహించాలని నిర్వాహకులను కోరారు. నెల్లూరు రూరల్ అభివృద్ధి మా అజెండా అని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కోటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారు, శ్రీమతి శోభారెడ్డి గారు ఈఎస్ఏ సంయుక్తంగా నిర్వహించు కార్యక్రమానికి విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న మీ ఇద్దరికి, మీడియా మిత్రులకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కల్లులపాలెం గ్రామంలో ఒక రెండు మంచి కార్యక్రమాలు. ఒకటి డాక్టర్ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ, అదేవిధంగా ఉచిత కంటి చికిత్సా శిబిరాన్ని రెండు కూడా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ రోజుల్లోనే కాదు, గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా బంధాలు అనుబంధాలు అన్నీ కూడా గ్రామాల్లో ఉండి ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ పోయిన వారు ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి ప్రస్తుత రోజుల్లో ఉంది. ఈ రోజుల్లో ప్రసాద్ రెడ్డి గారు కానీ శోభారాణి గారు కానీ వారికి సంబంధించిన వారు ఇంత పెద్ద ఎత్తున ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసి ఈ చుట్టుపక్కల గ్రామాలు ఉన్న వారికి అందరికి కూడా కంటికి సంబంధించిన ఏదున్నా కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మీరందరూ కూడా ఈరోజు ఎవరైతే ఈ శిబిరంలో పాల్గొంటూ ఈ కంటికి సంబంధించిన శస్త్రచికిత్సలు ఎవరైతే చేయించుకుంటున్నారో వారందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారికి, శోభారాణి గారికి.